హలో బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి ఒక చక్కటి కారణం అయితే ఉంది. అలానే చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందులోనూ కొత్తగా ఐబ్రోస్ చేయించుకుంటున్న అలవాటు అయిన వాళ్ళకైనా రీసెంట్గా ఒక వీడియో ఏదో వైరల్ అయిందండి. ఆ డౌట్ గురించి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇదిగో ఈ మేడం గారు ఒక కామెంట్ పెట్టారండి మన యూట్యూబ్ ఛానల్లోనే. హాయ్ మ్యామ్, పార్లర్ కొత్తగా మొదలుపెట్టాను, కస్టమర్స్ ఎవరూ రావటం లేదు, వాళ్ళని రాబట్టుకోవటం ఎలా చెప్పండి ప్లీజ్ అని అంటూ ఒక కామెంట్ చేశారు కదా. మీరు కొత్తగా పెట్టినా ఆల్రెడీ పాత వాళ్ళైనా కస్టమర్స్ని ఎప్పుడూ రాబట్టుకుంటూనే ఉండాలండి. నిరంతరం మనం కస్టమర్స్ వస్తేనే కదా మూడు పూలు ఆరు కాయలు అని అంటాము. పార్లర్ పెట్టేశాం, అలవాటు అయిపోయింది, వాళ్ళే వస్తారులే అని ఎప్పుడూ అనుకోకూడదు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అలానే మన వర్క్ నచ్చాలి ఫస్టు, అలానే మన రిసీవింగ్ నచ్చాలి ఫస్టు, అలానే మన పరిసరాలు అవి కూడా నీట్గా ఉండాలి. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి యాడ్ అవుతూ ఉంటాయి. అంటే ప్రతిదానికి ఒక ప్లస్ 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 మైనస్లు బోల్డ్ అన్నీ ఉంటాయి. కానీ మన దగ్గర ఉన్న ప్లస్ వాళ్ళు గమనించారు అనుకోండి, ఈ మైనస్లు అన్నీ కొట్టుకుపోతాయండి. అది నేను చెప్పేది. అలానే ఇప్పుడు ఈ పాపకి నేను ఐబ్రోస్ చేస్తున్నాను. రెండు ఐబ్రోస్లు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించండి. ఒక్కొక్క ఐబ్రో ఒక్కొక్కలాగా ఉంది. ఆ మొదలు మొదలు ఉన్నాయి చూసారా, అక్కడ గ్యాప్లు చాలా ఉన్నాయి. మీరు గమనించండి, నిదానంగా గమనించండి. అలానే నేను ఐబ్రోస్ చేసే విధానం కూడా గమనించండి, ఎలా చేస్తున్నాను అసలు ఏంటి, ఎప్పట్లా కాకుండా కొత్తగా ఐబ్రో థ్రెడ్ని తీసుకున్నాను అని అనుకుంటున్నారా? నిజమే అండి. ఐబ్రోస్ గురించి రీసెంట్గా ఒక వీడియో వైరల్, బాబాయ్ టూ మచ్గా వైరల్ అయింది. ఐబ్రో థ్రెడ్ అంటే ఐబ్రోస్ చేయించుకోవటం వల్ల, పార్లర్ వల్ల ఎన్నో రోగాలు వస్తున్నాయి అని చెప్పి ఒక ఒక వీడియో వైరల్ అయింది. అసలు నమ్మొద్దండి. ఇప్పుడు ఈ ఐబ్రో చెయ్యాలి అంటే కుడి చేతిలో ఐబ్రో థ్రెడ్ ఉన్న బాక్స్ ఉంది, అలానే ఆ ఎడమ చేతిలో రోల్ చేస్తూ ఉన్నాను అదే ఐబ్రో థ్రెడ్ని. మరి కొసను ఎక్కడ పెట్టుకున్నాను? నా నోట్లో ఈ దారపు కొస పెట్టుకున్నాను, ఐబ్రోస్ చేస్తున్నాను. మరి ఒక వీడియో వైరల్ అయిందని చెప్పాను కదా, ఈ ఐబ్రోస్ వల్ల, ఐబ్రో థ్రెడ్ వల్ల ఎన్నో రోగాలు మనకు వస్తున్నాయండి. మీరు జాగ్రత్త పడండి. పార్లర్కి వెళ్తున్నారా, బీ అలర్ట్ అంటూ ఒక మేడం గారు వైరల్ చేశారు ఒక వీడియోని. అంటే ఈ ఐబ్రో థ్రెడ్ మన నోట్లో పెట్టుకున్నప్పుడు ఫస్ట్ సమస్య వస్తే ఎవరికి వస్తుంది? బ్యూటీషియన్కే కదా. ఎవరైతే ఐబ్రోస్ చేయిస్తున్నారో వాళ్ళకే కదా ఫస్ట్ సమస్య, సెకండే కదా చేయించుకున్న వాళ్ళకి. ఆ మాత్రం కొంచెం గమనించండి. సరే, నేనైతే ఇప్పుడు ఐబ్రో, సరే అంతగా భయం ఉంటే, ఇంకా అంతగా భయం ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్పుని ఒకసారి గమనించండి. మీరు వెళ్ళిన ప్రతి పార్లర్లో, అంటే ఇప్పుడు మీరు ఒక్కొక్క చోట ఒక్కొక్క పార్లర్కి వెళ్తారు, ఐబ్రోస్ చేయించుకుంటూ ఉంటారు. ఆ పార్లర్కి వెళ్ళినప్పుడు ఇదిగో మేడం గారు ఇదిగో ఇట్లా ఇలా పెట్టి మాకు ఐబ్రోస్ చేయండి అని చెప్పి ఒక్కసారి ఈ వీడియో చూసిన వాళ్ళు చక్కగా సలహా ఇవ్వండి. మీరు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ కదా. అలానే ఇప్పుడు ఈ పాప, ఈ పాప పేరు మీనా అండి.
నా దగ్గరికి సెకండ్ టైం వచ్చారు పార్లర్కి. ఫస్ట్ టైం క్రిస్మస్కి ముందు వచ్చి ఐబ్రోస్ చేయించుకోవడానికి వచ్చారు. అప్పుడు కూడా ఎవరో నా పార్లర్ పేరు అను బ్యూటీ క్లినిక్ అని చెప్పినప్పుడు ఆ చెప్తూనే వాళ్ళ నో ఫోన్ నెంబర్ ఇవ్వటము, ఫోన్ చేసి నా దగ్గరికి వచ్చి చక్కగా ఐబ్రోస్ చేయించుకుంది. ఈవినింగ్ కానీ రేపు ఈవినింగ్ కానీ, అంటే ఆఫ్టర్నూన్ వచ్చారండి, హెన్నా పెట్టించుకుంటాను, లేదంటే రేపు ఈవినింగ్ వస్తానండి అని అని చెప్తే, ఈవినింగ్ వస్తానంటే ఇప్పుడు చెప్పండి హెన్నా కలిపి పెడతాను, లేదు రేపు ఈవినింగ్ వచ్చేటట్లయితే రేపు మార్నింగ్ కాల్ చేసి చెప్పండి హెన్నా కలిపి పెడతాను అని చెప్పాను. ఎందుకంటే కొత్తగా వస్తున్నారు కాబట్టి వస్తారో రారో అన్నది ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా అది. సరే కుదిరితే వస్తాను, లేకపోతే ఏ విషయం నేను రేపు మార్నింగ్ కాల్ చేస్తానులేండి అని చెప్పి చెప్పారు. ఓకే అని చెప్పేశాను. ఆ రేపు మార్నింగ్ రాలేదు, రేపు ఈవినింగ్ నాకు ఫోను చేయలేదు, అంటే మార్నింగ్ ఫోన్ చేయలేదు, ఈవినింగ్ రాలేదు, రెండు ఈక్వల్ అయిపోయినాయి కదా. సరే నెల రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు నా దగ్గరికి రావాలన్న ఆలోచనతో గూగుల్లో సెర్చ్ చేసి ఒక్కొక్క ఫోన్ నెంబర్కి కాల్ చేశారంట, మీరు అను బ్యూటీ క్లినిక్కేనా, అను బ్యూటీ క్లినిక్కేనా అని చెప్పి. కాదండి అని అని చెప్తూనే అవునని చెప్పారో కాదని చెప్పారో తెలియదు కానీ మేము మొబైల్ పార్లర్ అదే మొబైల్ సర్వీస్ కూడా ఉంటుందండి, మీరు కావాలంటే ఇంటికి వచ్చి చేస్తాము అని చెప్పటము చేశారు. మా చీరాల మొబైల్ పార్లర్ సర్వీస్ కూడా ఉన్నాయండి, కొంతమంది చేస్తున్నారు. అలానే ఇంకొంతమంది ఓకే రండి నేనైనా చేస్తాను అని చెప్పి చెప్పడం, కాదు కాదు నాకు అను బ్యూటీ క్లినిక్ మేడం గారే కావాలి అని చెప్పి అడుగుతూ, సరే ఆల్రెడీ కాల్ చేశారు చూసారా, ఆ కాల్ లిస్ట్లోకి వెళ్ళి చూస్తే పలానా డేట్న వెళ్ళాను అన్నది ఉంది కాబట్టి మళ్ళీ నాకు కాల్ చేసి ఇదిగో ఇలా రావటం. అలానే నేను చెప్పిన టిప్ ఏంటి, ఈ డబ్బాలో ఐబ్రో థ్రెడ్ని అలానే అట్టుపెట్టి ఐబ్రోస్ చేస్తున్నాను, గమనించారా? గమనించారు కదా, సేమ్ అలానే అడగండి. అలానే ఈ పాప ఇందాక చెప్పాను కదా రెండోసారి నా దగ్గరికి వచ్చింది అని చెప్పి, ఫస్ట్ మనం మన రిసీవింగ్ గుడ్ మంచిగా ఉండాలి. ఆ తర్వాత నవ్వుతూ మనకి మన లోపల ఎన్నో సుడిగుండాలు ఉన్నా చెక్కు చెదరకుండా వాళ్ళతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ చక్కగా వాళ్ళు అడిగిన వర్క్, ఐబ్రోస్ కావాలా, ఫేషియల్ కావాలా, క్లీనప్ కావాలా, హెయిర్ కట్ కావాలా, హెన్నా కావాలా అని డౌట్లన్నిటికీ మనం చక్కగా చెప్తూ మన వర్క్ మనం చేసి చక్కగా వాళ్ళని సాటిస్ఫై చేసామనుకోండి, వాళ్ళే హ్యాపీ, మనమే హ్యాపీ. అందుకే కస్టమర్ అన్నది రిపీట్ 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 మన దగ్గరికి వచ్చేటట్టుగా రాబట్టుకోవాలి. నేనైతే ఐబ్రో థ్రెడ్ని ఇలా పెట్టి అదిగో ఇలా చేస్తున్నాను. మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అనే అనుకుంటున్నాను. నచ్చినయ్యా నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్? కొత్తగా పార్లర్ పెట్టినా, పాత వాళ్ళు పార్లర్గా పెట్టినా, అదేనండి ఎన్నో సంవత్సరాల నుంచి పార్లర్ రన్ చేస్తున్న వాళ్ళైనా, కొత్తగా పార్లర్ రన్ చేస్తున్న వాళ్ళైనా మన కస్టమర్ని మనం ఎప్పుడూ వదులుకోకూడదు వదులుకోకూడదు. కస్టమర్ దేవుళ్ళు మనకి దేవుళ్ళ కింద లెక్క. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, ఐబ్రో థ్రెడ్ని ఎలా పెట్టి ఎలా చేస్తున్నాను అన్నది గమనించండి. చూసారా, ఇంతే, చాలా సింపుల్. అలానే ఎప్పుడో మూడు నెలల క్రితం నాకు కామెంట్ చేసిన ఈ మేడం గారికి నేను చెప్పిన ఈ ఆన్సర్ మీకు నచ్చింది.